Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కర్బూజా చేసిన ఐస్ క్రీమ్ అండి. చాలా బాగుంటుంది. సమ్మర్లో ఐస్ క్రీమ్ తింటుంటే భలే బాగుంటుంది కదా. అది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అటువంటి ఐస్ క్రీమ్ని ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక అర లీటరు ఫుల్ ఫ్యాట్ పాలైతే తీసుకున్నానండి. అవి ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. అందులోంచి ఒక కప్పు పాలైతే తీసుకున్నా. ఇప్పుడు మిగిలిన పాలని స్టవ్ మీద అయితే పెట్టేద్దామండి. పాలు పొంగొచ్చేలోపు మనం ఇందాక ఒక కప్పు పాలైతే తీసుకున్నాం కదా, అందులో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కనుక కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడ ఉండంటూ లేకుండా కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపే మన పాలు కూడా పొంగొచ్చేసినాయండి. 2 పొంగులు వచ్చేయాలి. మీరు ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, పాలు 2 సార్లు పొంగొచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక అరకప్పు పంచదార అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని పంచదార కరిగేదాకా గరిటె పెట్టి కలుపుతూ ఉందాం. చూడండి, ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదండి, చూసారా, వాటిని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని అది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుతూ ఉందామండి. చాలా త్వరగానే అయిపోతుంది. పిల్లలు పెద్దలకి కూడా ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ కదా, అందుకని సమ్మర్ స్పెషల్గా నా గోల్డెన్ డైమండ్స్తో అయితే షేర్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా ఒక 2 to 3 minutes కలపండి, పాలైతే దగ్గర పడిపోతాయి, కొంచెం థిక్గా అవుతుంది. చూసారా, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసేసుకుని రూమ్ టెంపరేచర్లోకి, అదేనండి పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపు ఒక పెద్ద కర్బూజా అయితే తీసుకున్నాను. చూసారా, ఒక కర్బూజా తీసుకున్నాను. ఇదంతా అవసరం లేదండి మనకి, ఇందులో హాఫ్ అయితే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ మాత్రమే మనం యూజ్ చేస్తామండి, మొత్తం కర్బూజా కూడా అవసరం లేదు. కాకపోతే ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను నేనైతేని. సో మనం దానిపైన ఉన్న పీల్ అంతా కూడా కట్ చేసి తీసేసుకుందాము. మధ్యలో గింజలు కూడా తీసేద్దామండి. తీసేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుందాము. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లోనే మన ఐస్ క్రీమ్ని ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కర్బూజా ముక్కలను అయితే కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూడండి, హాఫ్ కర్బూజా అయితే ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కల్ని మనం మిక్సీ పట్టేద్దాము.
చాలా సింపుల్గానే అయిపోతుందండి. మిక్సీ పట్టేసి చూస్తే కన్సిస్టెన్సీ ఇలా పల్చగా ఉంది. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, అది అందరికీ తెలుసే కదా. సో ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మీకు అవైలబుల్గా దొరికే ఫ్రెష్ క్రీమ్ మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఫ్రెష్ క్రీమ్ అంటే పాలపైన మీగడండి. సో ఆ పాలపైన మీగడ మీ ఇంట్లో ఉంటే కనుక అది యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను బయట నుంచి కొని తెచ్చుకున్నాను. సో 3/4 కప్పు ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకున్నాను. తీసుకుని దీన్ని కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. ఈ జార్ అయితే సరిపోలేదండి, జార్ మార్చాను నేను, వేరొక జార్ తీసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి మిక్సీ అయితే పట్టేద్దాం. ఇప్పుడు చూస్తే కన్సిస్టెన్సీ చాలా పల్చగా ఉంది చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది రూమ్ టెంపరేచర్లోకి అయితే వచ్చేసిందండి. దీన్ని కూడా మనం ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకుని అందులోని ఒక స్పూను వెనీలా ఎసెన్స్ అండి, ఇవి వెనీలా ఎసెన్స్ వేసేసుకుందాం. కొంచెం స్మెల్ బాగుంటుందని వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. వేసేసి మనం ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుని చూస్తే కనుక క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. చూసారా? ఇప్పుడు దీన్ని మనం మన ఇంట్లో అవైలబుల్గా ఉండే ఏ మౌల్డ్లో అయినా వేసుకోవచ్చండి. చూడండి, నేను ప్లాస్టిక్ గ్లాస్ జారు అయితే తీసుకున్నాను. మీ దగ్గర స్టీల్ది ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి నేను ఇంకో గ్లాస్ జార్లో అయితే వేసుకుంటున్నా. ఇలా వేసేసుకుని దానిపైన కవర్తో అయితే కవర్ చేసేసుకుందామండి. మీ ఇంట్లో ఎటువంటి ర్యాపర్స్ లేకపోతే కనుక నార్మల్గా మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసి ఇలా కవర్ చేసుకోవచ్చు. వేసేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 3 నుంచి 4 గంటలు అయితే ఫ్రీజ్ చేద్దామండి. 3-4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. ఆ పైన ర్యాపర్ అయితే తీసుకుందామండి. తీసేస్తే మనకి కొంచెం గడ్డ కింద అయితే ఫామ్ అయింది లైట్గాని. సో దీన్ని ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టడం వల్ల క్రీమీ క్రీమీగా భలే వస్తుంది ఐస్ క్రీమ్ అయితేని. సో మొత్తం అంతా వేసేసుకున్నా. ఇలాగే నేను తీసుకున్న మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసా, ఎందుకంటే నేను 3 కంటైనర్స్లో తీసుకున్నాను కదా. ఇప్పుడు మిక్సీ పట్టిన దాన్ని మళ్ళీ మనం తీసుకున్న కంటైనర్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, పల్చగా క్రీమీ క్రీమీగా ఉంది.
ఇప్పుడు వేసేసుకుని మన దగ్గర ఉన్న మిగతా ఐస్ క్రీమ్ కూడా సేమ్ ప్రాసెస్లో మిక్సీ పట్టేసి వాటి వాటి కంటైనర్లో అయితే వేసేసుకున్నానండి. కొంచెం ఎక్కువే చేయాలి కదా ఐస్ క్రీమ్ అంటే, ఎప్పుడు కూడా పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు కాబట్టి. సో మేము ఇది ఒక 2 డేస్కి సరిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను. మళ్ళీ రేపర్తో మనం క్లోజ్ అయితే చేసేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా అలా రేపర్ వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక 8 అవర్స్ ఫ్రీజ్ చేసుకుందాం, లేదా ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నా చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితే కనుక. మీ ఫెసిలిటీకి అదే మీకు అవైలబుల్గా ఉన్న టైంలో మీరు తినాలనుకుంటే కనుక ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోవచ్చు. 8 గంటలు ఫ్రీజ్ అయిన తర్వాత చూస్తే ఐస్ క్రీమ్ ఇలా ఉందండి. పైన ర్యాపర్ తీయగానే భలే క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. చూసారా, అన్ని వాటి పైన ర్యాపర్ తీసి చూశాను, చక్కగా క్రీమీ క్రీమీగా ఉంది. ఇంకొంచెం సేపు ఉంటే కనుక మెల్ట్ అయిపోతుందేమో ఐస్ క్రీము, లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుందేమో అన్న టైప్లో ఉందండి. మా పిల్లలిద్దరూ కూడా వచ్చేసారు. సో నేను ఇప్పుడు అంత ఐస్ క్రీము తీసుకోవట్లేదు, ఒక కంటైనర్లో ఉన్నది మాత్రమే తీసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ తీసుకున్నాను, జస్ట్ డీమోల్డ్ చేసి పైన ట్యాప్ చేశాను. ఐస్ క్రీమ్ అయితే వచ్చేసిందండి. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకుని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.